తెలంగాణ శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి ఆమోదించినటువంటి తీర్మానాన్ని కేంద్ర ఏజెంట్ అయినటువంటి గవర్నరు తొక్కిపెట్టి పెండింగ్లో పెట్టడం అనేది, అదేవిధంగా హైకోర్టుకి కొందరు వెళ్ళి కుట్రపూరితంగా దీన్ని అడ్డుకోవటం, స్థానిక సంస్థల ఎన్నికలు జరగకోకుండా అడ్డుకోవటం అనేది ఇప్పటికీ గత రెండు సంవత్సరాల నుంచి స్థానిక సంస్థల ఎన్నికలు లేక తెలంగాణ గ్రామీణాభివృద్ధి అంతా కూడా కుంటుపడిపోయినటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పటికైనా మరి బీసీలకు ఎంతో చాలా చిరకాలంగా తరతరాలుగా అణచివేయబడినటువంటి బీసీ వర్గాలకి అన్యాయం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఈ బీసీ వర్గాలు కళ్ళు తెరిచి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి బీసీ వర్గాల యొక్క దీన్ని అడ్డుకోవటం అనేది తీవ్రమైన దుర్మార్గం. కేంద్ర ప్రభుత్వం దీన్ని అవసరమైతే ఈ రాజకీయ పక్షాలన్నీ కూడా ఇవాళ ఆమోదిస్తూ ఉన్నాయి. కానీ మరి ఇవన్నీ కూడా మరి తర్వాత ఎందుకు పార్లమెంట్ దాకా వెళ్ళి పార్లమెంట్లో ఏకగ్రీవంగా చట్టం చేసి దీన్ని ఈ రిజర్వేషన్లు అనేటటువంటి దానికి బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇప్పుడున్న అన్ని పార్టీలు ఇవాళ పాల్గొంటా ఉన్నాయి. మరి అందరూ శ్రీవైష్ణవులే కానీ మరి రొయ్య బుట్టంత ఖాళీ అయినట్టుగా మరి ఎందుకు ఈ అడ్డుకుంటా ఎవరు అడ్డుకుంటున్నారు అనేటటువంటి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మరి ఇదే పార్టీలు చిత్తశుద్ధితోని పనిచేసి మరి మొత్తం కూడా పార్లమెంట్లో కూడా చట్టం చేయాలని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఉన్నటువంటి బీజేపీ పార్టీ లేదా ఈ బీజేపీ నాయకత్వం కూడా బీసీ రిజర్వేషన్లకు మేము ఎక్కడ అడ్డం కాదు అని చెప్తా ఉన్నారు. మరి అడ్డం వచ్చేది ఎవరు? మన ఉద్యమం ఎవరి మీద అనేది కూడా మనం ఆలోచించే పరిశీలన చేయాలి. అంటే పాలకులు కేవలం ఈ బీసీ రిజర్వేషన్ల అంశాన్ని రాజకీయంగా ఉపయోగించుకునేటువంటి ఒక దురుద్దేశం ఉన్నది అని చెప్పి మీ దృష్టికి మేము తీసుకొస్తున్నాం. కాబట్టి ఈ బీసీ రిజర్వేషన్ని దురుద్దేశంతో మీరు రాజకీయంగా ఉపయోగించుకునేటువంటి వైఖరిని
ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ.
భారతదేశ వ్యాప్తంగా ఒక పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్రలో భాగంగా బీసీలు అత్యధికంగా ఉన్నారని, వారికి న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే మేము అధికారంలోకి వస్తే బీసీలకు సముచిత స్థానం ఇస్తామని ఆలోచన చేశారు. దానిలో భాగంగానే సెంట్రల్లో మా పార్టీ రాకపోయినా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ.